కోడిపుంజులు మనం తపినీలు పెట్టినప్పుడు కోడి బాగా సిక్ అయిపోయి, బాగా హెవీగా గెసకొచ్చేసి డిమ్ అయిపోతా ఉంటది. సో, ఈ కండిషన్‌నే ఫెటిగ్యూ అంటారు. కొన్ని సా కొన్ని కొన్ని సార్లు మనం ఈ తపినీలు పెట్టిన తర్వాత సపోజ్ ఉదయం పూట పెట్టామనుకోండి, సాయంత్రానికి కోడి బాగా డిమ్ అయిపోయి, బాడీ బాగా హెవీ టెంపరేచర్ వచ్చి పచ్చగా తెల్లగా పారడం, dull అయిపోవడం ఇట్లాంటివి జరుగుతా ఉంటాయి కొన్ని కొన్ని సార్లు. కోడి యొక్క శరీరంలో స్టోర్ అయినటువంటి ఎనర్జీ అనేది గ్లైకోలైసిస్ ప్రక్రియ ద్వారా ఎడినోజిన్ ట్రైఫాస్ఫేట్‌గా మారుతది. ఈ ఎడినోజిన్ ట్రైఫాస్ఫేట్ అనేది కోడి యొక్క మజిల్స్‌కి ఎనర్జీని ప్రొవైడ్ చేస్తది. మనం కోడి పుంజుని బాగా తపినీ పెట్టినప్పుడు గాని, లేకుంటే కోడి బాగా పాడవాయిపోయి పరిగెత్తినప్పుడు గాని, లేకుంటే అటు ఇటు బాగా ఫాస్ట్‌గా పరిగెత్తేటప్పుడు గాని, కోడి యొక్క బాడీకి అవసరమైన దానికన్నా కూడా ఎక్కువ మొత్తంలో ఎడినోజిన్ ట్రైఫాస్ఫేట్ అవసరమైతది. అంటే ఎడినోజిన్ ట్రైఫాస్ఫేట్ ఎక్కువ ఖర్చయిపోతా ఉంటది. ఇటువంటి సిట్యుయేషన్‌లో గ్లైకోలైసిస్ ప్రక్రియ వల్ల ఉత్పత్తి అయినటువంటి ఎడినోజిన్ ట్రైఫాస్ఫేట్ కన్నా కూడా కోడి వినియోగించే, అంటే ఆ టైంలో ఖర్చు చేసే ఎడినోజిన్ ట్రైఫాస్ఫేట్ ఎక్కువగా ఉన్నప్పుడు కోడి సిక్‌నెస్‌కి గురైతది. అంటే మజిల్ వీక్‌నెస్ వస్తది. దాంతో పాటు కొన్ని కొన్ని సార్లు హార్ట్ ఫెయిల్ అయిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటది. కొన్నిసార్లు ఎంటైర్ బాడీ సిక్‌నెస్ వచ్చేసి కోడి డిమ్ముగా మునగట తీసుకొని రెక్కలు వాల్చి డిల్ dull అయిపోయి పచ్చగా తెల్లగా పారతా ఓ మూడు, నాలుగు రోజుల్లో చచ్చిపోవడం ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం కదా! సో, ఇదంతా దాని కిందకే వత్తది. సో, ఇటువంటి సిట్యుయేషన్‌లో ఇలాంటి కంప్లెయింట్ మనం ఓవర్‌కమ్ చేయటం కోసం కొన్ని కొన్ని హోమియోపతి మెడిసిన్స్ ఉంటాయి. ఆ హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసినప్పుడు ఆ గ్లైకోలైసిస్ అనే ప్రక్రియ ప్రాపర్‌గా జరుగుతది. అండ్ దాంతో పాటు ఆ సమయంలో దానికి అవసరమైనంత ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్‌ని ఆహ్, కోడి యొక్క శరీరానికి అందుతది. అప్పుడు ఆటోమేటిక్‌గా కోడి విపరీతమైన సిక్‌నెస్‌లోకెళ్ళదు. కోడి నార్మల్‌గా ఉంటది. సో, ఇటువంటి సిట్యుయేషన్‌లో కూడా హోమియోపతి మెడిసిన్స్ ఉంటాయి. కాకపోతే మనం ఏందంటే కోడిని చెక్ చేసుకుంటా, కోడిని గమనించి మందేస్తే దాన్ని బట్టి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇదొక్కటే కాదు, కోళ్ళలో ఫైటింగ్ ఇంప్రూవ్ అవ్వటానికి అండ్ ఫైటింగ్ ఎబిలిటీస్ ఇంప్రూవ్ అవ్వటానికి అండ్ ఓవర్ బ్లీడింగ్, దెబ్బలేదన్నా తగిలినప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవ్వకుండా ఉండటానికి కూడా హోమియోపతిలో మెడిసిన్స్ ఉంటాయి. కాకపోతే మనం కోడిని చెక్ చేసి దాన్ని బట్టి మెడిసిన్స్ వాడటం వల్ల మంచి రిజల్ట్స్ మనం కోళ్ళలో చూడొచ్చు. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా, డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.